హలో అండి, అందరికీ నమస్తే. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు భారీ శుభవార్త అండి. CMrevanthReddy గారు న్యూ ఇయర్ గిఫ్ట్ అలాగే సంక్రాంతి కానుకల్ని అందజేస్తున్నారు. దీనికి సంబంధించిన మంత్రివర్గ సమావేశంలో కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. దీనికి సంబంధించిన అప్డేట్ తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, ముందుగా వీడియోకి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే గంట సమయంలో క్లిక్ చేసేయండి. ఫ్రెండ్స్, Telangana వాసులకు న్యూ ఇయర్తో పాటు సంక్రాంతి పండుగకు కానుకలు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఈ మేరకు CMrevanthReddy అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. సుమారు ఐదు గంటలకు పైగా జరిగిన కేబినెట్ సమావేశంలో ఐదు ఆర్డినెన్స్లకు ఆమోదం తెలిపినట్టు సమాచారం. ముఖ్యంగా ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అర్హులైన అన్నదాతలకు రైతుభరోసా ఇవ్వటంపై చర్చించిన కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. గత కొంతకాలంగా చెప్తూ వస్తున్నట్టుగానే ఎట్టి పరిస్థితుల్లో సంక్రాంతి పండుగకు అన్నదాత అకౌంట్లోకి రైతుభరోసా డబ్బులు జమ చేయాలని కేబినెట్ నిర్ణయించింది. అలాగే భూమి లేని రైతు కూలీలకు ఏడాదికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పిన హామీని కూడా అమలు చేసేందుకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. డిసెంబర్ ఇరవై ఎనిమిదిన భూమి లేని నిరుపేదలకు మొదటి విడతగా ఆరు వేల రూపాయలు ఇవ్వాలని కేబినెట్ నిర్ణయించింది. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా డిసెంబర్ ఇరవై ఎనిమిదిన నిరుపేదల అకౌంట్లోకి అరవై వేల రూపాయలు చే జమ చేయనున్నట్లు కేబినెట్ నిర్ణయించింది. అలాగే మరోవైపు Telangana వాసులు ఎప్పుడెప్పుడు అని ఎదురుచూస్తున్న కొత్త రేషన్ కార్డుల మంజూరుపై కూడా కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. సంక్రాంతి తర్వాత కొత్త రేషన్ కార్డులు జారీ చేసేందుకు మంత్రివర్గం నిర్ణయం.